నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మేఘనా గ్యాస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో లియో గ్యాస్ సిలిండర్ల షోరూం ప్రారంభం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్ పెట్రోల్ బంక్ ఎదురుగా శుక్రవారం మేఘనా గ్యాస్ ఏజెన్సీ మరియు నిర్వాహకులు ఆకుల శ్రీనివాసులు ఆధ్వర్యంలో లియో గ్యాస్ సిలిండర్ల షోరూంను ప్రారంభించారు. ముందుగా షోరూం నందు నిర్వాహకులు ఆకుల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకుడు ఆకుల శ్రీనివాసులు మాట్లాడుతూ మేఘనా గ్యాస్ ఏజెన్సీ ద్వారా డొమెస్టిక్ కమర్షియల్ లియో గ్యాస్ షోరూంను ప్రారంభించడం జరిగిందని, దీని ద్వారా ప్రజలందరికీ 24 గంటలు సేవలు అందించబడినని, నిరీక్షణ లేకుండా కొత్త కనెక్షన్ ఇవ్వబడినని, పూర్తిగా సురక్షితమని, సరైన పరిమాణం, సరైన నాణ్యత, సత్వర సేవ ఈ దుకాణం వద్ద కలదని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
నమస్కారం. గుత్తి పట్టణ ప్రాంత ప్రజలకు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు కొత్తగా లియో గ్యాస్ అనేటువంటిది ఒకటి గ్యాస్, ఎల్పిజి గ్యాస్ అంటే ఇండ్లకి, హోటళ్ళకి, అన్ని శుభకార్యాలకి ఈరోజు నేను కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఇది కానీ లియో గ్యాస్ అంటే Bharat gas, Indian gas, HP gas ఏ విధంగా ఉందో అదే విధంగా ఇది లియో గ్యాస్. ఇది వచ్చేసి ప్రైవేట్ సంస్థ.
Indian gas, HP gas, Bharat gas అనేటివి ఇవి సబ్సిడీ ఉంటుంది. దీనికి యాక్చువల్గా దీనితో టైప్ లేదు కాబట్టి ప్రస్తుతానికి సబ్సిడీ లేదు. దీంట్లో వచ్చేసి 12 కేజీల సిలిండరు, 17 కేజీల సిలిండరు, 14 కేజీలు, 19 కేజీల సిలిండర్లు ఉంటాయి. ప్రస్తుతానికి 12 కేజీలు, 17 కేజీలు రెడీగా అందుబాటులో ఉన్నాయి. 12 కేజీల సిలిండర్ వచ్చేసి మీకు ఓన్లీ సిలిండర్ అంటే సిలిండరు ప్లస్ గ్యాస్ రెండు కలిపితే మీకు వచ్చేసి 2850 రూపాయలు. మీకు స్టవ్తో కలిపితే 3900. అదేవిధంగా 17 కేజీలు అంటే కమర్షియల్ సిలిండర్ వచ్చేసి 1550 రూపాయలు. దీన్ని ఫుల్తో వచ్చేసి 3680 రూపాయలు. అంటే గ్యాసు సారీ సిలిండరు ప్లస్ full. దీని తర్వాత స్టవ్తో కలిపితే 4800 రూపాయలు పడుతుంది కమర్షియల్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏమవుతుందంటే ఈ సిలిండర్లకి రెగ్యులేటర్లు కానీ అన్నిటికీ మన దగ్గర దొరుకుతాయి అవైలబుల్. స్టవ్లు, రెగ్యులేటర్లు దీనికి సంబంధించినవి. అంటే గవర్నమెంట్కి రెగ్యులేటర్కి దీనికి కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. ఆ రెగ్యులేటర్లు మన దగ్గర ఉంటుంది. మీకు గుత్తి పట్టణ ప్రాంత ప్రజలకు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. నాకు మీరందరూ ప్రజలందరూ సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.